ఇదేంటంటే పల్లి పకోడీ చేద్దామని మొదలుపెట్టాను. ఒక గ్లాసు పల్లీలు పోసాను. పల్లి పకోడీ మన స్వీట్ షాపుల్లో మనకి పల్లి పకోడీ దొరుకుతుంది. దానికి ఏంటంటే ఒక గ్లాసు పల్లీలు పోసాను, ఒక గ్లాసు శనగపిండి పోస్తున్నాను, ఒక అర గ్లాసు బియ్యపిండి పోస్తాను, ఒక అర గ్లాసు బియ్యపిండి పోస్తున్నాను. దీంట్లో ఏంటంటే కొంచెంగా జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర వేస్తే ఏంటంటే ఈజీగా అరుగుతుంది, బాగుంటుంది పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా జీలకర్ర. తర్వాత కొంచెంగా ఉప్పు చూసి వేసుకోవాలి, కొంచెం ఉప్పు వేసాను. తర్వాత దీంట్లో ఏంటంటే కొంచెంగా కారము ఒక స్పూన్ అంత వేసుకోవచ్చు, ఇంకా మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి కారము. తర్వాత కొంచెంగా సోడా ఉప్పు వేస్తాను ఇందులో చిటికెడంతా, ఎందుకంటే మనకి కరకరలాడుతూ వస్తుంది, బాగుంటుంది. ఒక చిటికెడు వేస్తాను. దీంటంటే కొంచెం నూనె వేస్తాను ముందు. నూనె వేస్తే కొంచెం మరమరలాడుతూ మంచిగా వస్తుంది. ఇట్లా అంతా కలిపిన తర్వాత పొడి పొడిలాడుతూనే రావాలి, ఎక్కువగా వద్దు పిండి, అందుకోసం ఇట్లా పోసాను. దీంట్లో ఒక్క చుక్క నీళ్లు పోసి కలుపుతాను. అంటే కొంచెంగా నీళ్లు పోయాలి, ఎక్కువ పోయొద్దు. అంతే గింజలకి పట్టేటట్టుగా కలపాలి మనం. గింజలకి అంతా సమానంగా పట్టేటట్టు పిండి, ఈ పిండి ఉప్పు జీలకర్ర అంతా పట్టేటట్టు పోయాలి. మన పకోడీ పిండిలాగా ముద్దలాగా కలపద్దు, ఇట్లా పొడి పొడిలాడుతూ ఉండాలి. నేనైతే అంచనా ప్రకారం వేస్తాను, మీరు కూడా చూసి వేసుకోవాలి. ఉప్పు ఒకవేళ కొంచెం ముందు మామూలుగా కొంచెం కొంచెం వేసుకున్నా మళ్ళీ చూసి ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చూసి మళ్ళీ కొంచెం వేసుకొని కలుపుకోవాలి. నేను కూడా చూస్తాను కొంచెం. నేను వేసిన ఉప్పు కారం కరెక్ట్ సరిపోయింది చూశాను. మీరు కూడా ఏంటంటే ఎంత అన్న అంత కలిపిన తర్వాత ఒకసారి ఉప్పు కారం చూసుకొని వేసుకోండి. మొత్తం పిండి అంతా సమానంగా పట్టేటట్టు. మనం ఇళ్లలో చేయటం తక్కువ, కానీ స్వీట్ షాపుల్లో దొరుకుతాయి, బాగుంటాయి. కానీ మనం ఇంట్లో చేసుకుంటే ఫ్రెష్గా ఉంటే బాగుంటుంది. ఏంటంటే ఇటు పొడి పొడిలాడితే మంచిగా వస్తాయి పల్లీలు.
మాడకుండా ద్వారగా దగ్గరుండి చక్కగా వేయించుకోవాలి. వేయించుకుంటే బాగుంటుంది టేస్టీగా. నాలుగు గింజలు తినేసి టీ తాగి కూడా పొట్ట నిండుతుంది సాయంత్రం పూట. ఇవాళ కూడా ఏంటంటే బయట వర్షంగా ఉంది, సరే చేద్దాం, రేపు మా పెద్ద మనవడు వస్తాడు, మా పెద్ద కొడుకు, సరే చేద్దాం నేను చేస్తున్నాను. పిల్లలు ఎక్కువగా ఇష్టపడతారు ఇట్లా ఈ పకోడీ అవి. నాలుగు గింజలు తిన్నా కూడా తీస్తాను వేయండి. ఇదేంటంటే తయారు చేస్తాను పల్లి పకోడీ అంటారు దీన్ని. పల్లీల్లో కొంచెం శనగపిండి, కొంచెం బియ్యపిండి, కొంచెం జీలకర్ర, ఉప్పు, కారము, కొంచెం అంతా ఒక చిటికెడు సోడా ఉప్పు వేడి చేస్తే ఇట్లా పలుకులు పలుకులుగా వస్తుంది, బాగుంటుంది పకోడీ. ఇదేంటంటే మీకు ఈ రెసిపీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చేటట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏంటంటే పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా ఒక నాలుగు తిని ఒక టీ తాగారనుకోండి, పొట్ట నిండుతుంది. సాయంత్రం పూట బాగుంటుంది, మంచిగా తింటానికి టేస్టీగా ఉంటే బాగుంటాయి పల్లీలు.